ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నూట ఎనిమిదవ రోజున శ్రీ నృసింహ పురాణములో భారద్వాజ మహాముని సూత మహర్షుల వారిని సహస్రానీకు అనేటువంటి రాజు యొక్క కథ గురించి, భగవంతుడి యొక్క అవతారముల గురించి, ఆ విష్ణు భగవానుని యొక్క అవతారముల గురించి మరియు దేవతలకు ప్రభువైనటువంటి ఆ నరసింహస్వామి వారి గురించి తెలుసుకోవాలని భక్తితో ప్రశ్నించడం. అంతట సూతులు వారు ఆ యొక్క సహస్రానీకుడైనటువంటి రాజు ఒకానొక సమయంలో ధర్మ పరిపాలన చేస్తూ ఆ రాజ్యమునకు భృగు మహర్షి రావడం, వారిని యథోచితంగా ఈ రాజు సత్కరించడం, తదుపరి ఆ రాజు భృగు మహర్షిని నరసింహస్వామి వారి గురించి, ఆ పూజా విధి విధానముల గురించి, ఆ మహాత్మ్యము గురించి ప్రశ్నించడం. అంతటా ఆ రాజు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానములుగా చెప్పడానికి ఆ భృగు మహర్షి మార్కండేయుని నియమించి అరణ్యములకు తపస్సు చేసుకోవడం, వెళ్ళిపోవడం ఇత్యాది అంశములను మనము ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత మనము నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం ఆ స్వామి యొక్క అష్టాక్షరి మహామంత్రం యొక్క మహిమ చేత ఇంద్రుడికి స్త్రీ రూపం ఏ విధంగా పోయింది అనేటువంటి అంశాలను ఈరోజు మనం ఆ మార్కండేయుని యొక్క చక్కటి మధురమైనటువంటి వాక్యముల ద్వారా మనం ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజును ఏ విధంగా తెలియజేశాడు అని తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నరసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. సహస్రానీకుడు అనేటువంటి రాజు ఆ యొక్క మార్కండేయ మహర్షిని ప్రశ్నిస్తున్నారు. ఓ బ్రాహ్మణోత్తమ, దేవదేవుడైనటువంటి విష్ణువు యొక్క వైదిక పూజా విధానము గురించి చెప్పావు, కానీ ఈ విధానము వేదం తెలియనటువంటి వారికి చేసేటువంటి అవకాశం లేదు, చేయ చేసేటువంటి ఆ యొక్క విధానములు కూడా తెలియకుండా అవుతుంది, చేయ శక్యం కానటువంటిది. కావున అందరూ కూడా సులభతరంగా చేసుకునేటువంటి విధానము ఏదైనా ఉన్నట్లయితే చెప్పవలసిందిగా కోరుతున్నాను అని ఆ సహస్రానీకుడు మార్కండేయ మహాముని ప్రశ్నించారు. అష్టాక్షరి మహామంత్రంతో భగవంతుడైనటువంటి ఆ నరసింహస్వామి వారిని గంధపుష్ప ఉపచారములతో ప్రతిదినము కూడా అందరూ పూజించవచ్చును అని మార్కండేయ మహర్షి తెలియజేస్తున్నారు. ఈ మంత్రము సమస్త పాపములను హరిస్తుంది, అన్ని విధములుగా కూడా శాంతినిస్తుంది, సమస్తమైనటువంటి యజ్ఞముల యొక్క ఫలితాన్ని ఇచ్చేటువంటిది. ఆ నా అష్టాక్షరి మహామంత్రమైనటువంటి ఆ ఓం నమో నారాయణాయ అనేటువంటి ఆ మంత్రము మిక్కిలి కూడా శుభప్రదమైనటువంటిది. ఎవరైతే ఓం నమో నారాయణాయ అని మంత్రముతో స్వామిని షోడశ ఉపచారములతో యథాశక్తిగా పూజించవచ్చును. ఈ మంత్రముతో ఎవరైతే ఈ విధంగా పూజిస్తారో భగవంతుని వెంటనే ప్రసన్నుడవుతాడు. అటువంటి భక్తులకు, మానవులకు వివిధ రకములైనటువంటి మంత్రములు, వ్రతములు ఏ విధమైనటువంటి చేయవలసినటువంటి అవసరము లేదు. కేవలం ఈ మంత్రమే కోరికలను అన్నింటినీ కూడా సిద్ధింపజేస్తుంది. స్నానము చేసి పవిత్రమైనటువంటి ఏకాగ్ర మనస్సుతో మంత్రమును జపించినటువంటి వాడు సమస్త పాపముల నుండి కూడా వెంటనే విముక్తుడవుతాడు. అలా ప్రశాంతమైనటువంటి మనస్సుతో భక్తి శ్రద్ధలు కలిగి విష్ణు భగవాను యొక్క పూజ చేయటమే సమస్త తీర్థముల యొక్క యజ్ఞముల యొక్క ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఓ రాజా, నీవు విగ్రహ రూపమైనటువంటి భగవంతుని శాస్త్ర ప్రకారంగా పూజించవలసింది మరియు బ్రాహ్మణులకు యథాశక్తిగా దానములు చేయాలి. ఇలా చేసినట్లయితే ఆ భక్తుడు, అలా ఆచరించినటువంటి భక్తుడు తప్పకుండా విష్ణు పదాన్ని చేరుతాడు. మోక్షమును కోరేటువంటి వారు ఈ అష్టాక్షరి మహామంత్రంతోనే ప్రార్థిస్తారు. కాబట్టి ఓ రాజేంద్ర సహస్రానీక, పూర్వము ఇంద్రుడు అధర్మమును ఆచరించి తృణబిందు అనేటువంటి మహర్షి యొక్క శాపం వల్ల స్త్రీత్వాన్ని పొందాడు, స్త్రీ రూపాన్ని పొందాడు. కానీ ఈ అష్టాక్షరి మహామంత్రం యొక్క మహిమ చేత, ఆ జప మహిమ చేత, ఆ జపమును నిరంతరము కూడా జపం చేయడం వల్ల మరలా ఇంద్రుడు తన యొక్క పురుష రూపాన్ని పొందగలిగాడు అని ఆ తృణబిందు మహర్షి యొక్క శాపము గురించి, ఆ ఇంద్రుడు స్త్రీ రూపాన్ని ఏ విధంగా పొందాడు అనేటువంటి విషయాలని మార్కండేయ మహర్షి ఈ యొక్క సహస్రానికుడు అనేటువంటి రాజును తెలియజేశాడు. అంత సహస్రానికుడు అంటున్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, ఓ మార్కండేయ మహాముని, ఇంద్రుడికి ఏ అధర్మము వల్ల ఆ అధర్మ కార్య ఆచరణ వల్ల స్త్రీ రూపం ప్రాప్తించిందో ఆ కారణాన్నంతా కూడా నాకు తెలియజేయవలసింది, నేను వినాలని అనుకుంటున్నాను అన్నాడు. అంతా ఆ సహస్రానికుడు అనేటువంటి రాజు యొక్క ప్రశ్నకి ప్రత్యుత్తరంగా అనగా సమాధానంగా ఆ మార్కండేయుడు ఈ విధంగా అంటున్నారు, రాజా విను, ఈ కథ చాలా పెద్దది, కుతూహలం కలిగించేటువంటిది. ఈ కథనం ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో, ఎవరైతే పఠనం చేస్తారో, శ్రవణం చేస్తారో అటువంటి వారు తప్పకుండా వారు విష్ణు భక్తి కలవారు అవుతారు. పూర్వము ఒకానొకప్పుడు దేవలోక రాజ్యాన్ని పరిపాలిస్తూ అనంతమైనటువంటి భోగములను కూడా అనుభవిస్తున్నటువంటి ఇంద్రుడికి ఈ ప్రాపంచికమైనటువంటి వస్తువుల మీద విరక్తికి ఆ రాజ్యమే కారణమైంది. ఆ సమయంలో ఇంద్రుని యొక్క స్వభావము రాజకార్యాల మీద, భోగాల మీద వైరాగ్యముతో కూడిందై ఉన్నది. అందువల్ల అతడు ఈ విధంగా ఆలోచించాడు, వైరాగ్య హృదయులకు స్వర్గరాజ్యం ఏమాత్రం గొప్ప కాదు. రాజ్యం యొక్క సారం భోగాలను అనుభవించడం. ఆ భోగప్రదమైనటువంటి తర్వాత ఏమీ ఉండదు. అలా ఈ విషయం ఆలోచించేటువంటి మునులు ఎల్లప్పుడూ కూడా మోక్షాధికారమైనటువంటి ముముక్షతను కోరేటువంటి విషయాన్నే చింతన చేస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. ప్రజలు ఎల్లప్పుడూ కూడా భోగం కోసమే తపస్సు చేస్తూ ఉంటారు. భోగం చివరికి తపస్సు. ఆ భోగం కోరటం వల్ల వారు చేసేటువంటి ఆ తపస్సు అంతా కూడా నష్టమైపోతుంది. కానీ మైత్రి మొదలైనటువంటి వారి ద్వారా విషయం, ఆ విషయ సంపర్కం లేకుండా ఉండేటువంటి వాడు తపస్సు కానీ యోగం కానీ అవలంబించనక్కర్లేదు. ఈ మాటలు అన్నింటినీ కూడా విచారించినట్లయితే అప్పుడు ఆ ఇంద్రుడు చిరుగంటలతో కూడే విమానం ఎక్కి ఆ శంకర భగవాను ఆరాధించుటకి కైలాస పర్వతం మీదకి వెళ్ళాడు. ఆ సమయంలో ఆ ఇంద్రుడి యొక్క మనస్సులో మోక్షగా మోక్షముతో కూడుకున్నటువంటి కాంక్ష మాత్రమే ఉన్నది. ఆ కైలాస పర్వతం మీద ఉండగా ఒక రోజున తిరుగుతూ తిరుగుతూ మానస సరోవరం వద్దకు వెళ్ళాడు. అక్కడ పార్వతీదేవి యొక్క పాదములకు పూజ చేస్తూ ఉన్నటువంటి చిత్రసేనను చూశాడు. ఆ చిత్రసేన ఎవరు ఉంటే యక్షరాజైనటువంటి కుబేరుని యొక్క ప్రాణవల్లభ, మన్మధుని యొక్క రథం యొక్క ధ్వజంలా ఉంది. ఆమె యొక్క శరీర కాంతి బంగారముతో సమానముగా ఉంది. విశాలమైనటువంటి నేత్రాలు, మంచు మధ్య చంద్రశే చంద్రరేఖలాగా మిక్కిలి సన్ననైనటువంటి వస్త్రం నుండి కనిపిస్తున్న శరీరం కలిగి ఉన్నది.
ఆమెను చూచి ఆ ఇంద్రుడి వేయి కన్నులతో మన్మధునిచే మోహింప చెందినటువంటి మనస్సు కలవాడి అక్కడే ఉండి ఆలోచించాడు. మొదట ఉత్తమ వంశంలో పుట్టుట గొప్ప విషయం, తరువాత అందంతో పాటు ఐశ్వర్యాన్ని కలిగి ఉండటం మిక్కిలి దుర్లభం. ఇవన్నీ కూడా ఉండి కుబేరుడు అవడం పుణ్యవలనే పుణ్యము వలనే సంభవిస్తుంది కదా. నేను స్వర్గానికి రాజునయ్యాను, కానీ భోగాన్ని అనుభవించే భాగ్యం నాకు లేదు. అంతా విడిచి మోక్షం కోరుతూ దుర్బుద్ధినై ఉన్నాను. మోక్ష సుఖం ఈ రాజ్యభోగం ద్వారా మోహం కలిగిస్తోంది, కానీ మోక్షం రాజ్యప్రాప్తికి కూడా కారణమవుతుందా? ఆహా, ద్వారం దగ్గర బాగా పంటకొచ్చినటువంటి పొలాన్ని వదిలి అడవిలో వ్యవసాయం చేసేటువంటి వాడు ఉంటాడా? సంసార దుఃఖంలో మాటి మాటికి దెబ్బతింటూ ఏమీ చేయలేక అభాగ్యులు మూఢులు కోరేటువంటి ఈ మోక్షాన్ని ఆశిస్తూ ఉంటారు. అంచేత ఈ సంసార దుఃఖంలో మాటి మాటికి వారు వారు అనేకమైనటువంటి కష్ట నష్టములు పడుతూ ఇంకా వారు ఏమీ చేయలేక అటువంటి అభాగ్యులు మూఢులు కోరేటువంటి వారే ఈ మోక్షాన్ని ఆశిస్తారు. ఈ విషయములన్నింటినీ కూడా ఆలోచించి దేవతలకు చక్రవర్తి, బుద్ధిమంతుడు, వీరుడు అయినటువంటి ఇంద్రుడు కుబేరుని భార్య అయినటువంటి ఆ చిత్రసేన యొక్క అందానికి మోహాన్ని మోహింపబడి మోహాన్ని పొంది మానసిక వేదనతో వ్యాకుల చిత్తుడైనాడు వ్యాకులుడైనాడు. దాంతో ధైర్యాన్ని కోల్పోయాడు. మనస్సులో మన్మధుడిని తలుచుకున్నాడు. మన్మధుడు భయపడుతూ మిక్కిలి కోరికలతో నిండినటువంటి మనస్సు కలవాడి మెల్లమెల్లగా అక్కడికి వచ్చాడు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. తదుపరి అంశములను రాబోయేటువంటి రోజున మనం తెలుసుకుంటామని తెలియజేస్తూ ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హిరణ్యకశిపుం యస్య కోపాగ్నౌ జలభాయుతక సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీనారసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.